ఈరోజు అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Vinny's Hulchul ఛానల్కు స్వాగతం. ఈ బొబ్బర్లు దేవుడి ప్రసాదానికి ఒక గంట ముందు నానబెట్టుకున్నాము. ఈ ఉడకబెట్టి దేవుడికి పూజ ఎలా చేసుకుంటాము, మేమందరూ పిల్లలందరూ స్నానాలు చేయలేదు. చేసిన తర్వాత నేను ఒక్కదాన్నే స్నానం చేసి ఇదంతా తయారు చేస్తుందా. పిల్లలంతా స్నానం చేసిన తర్వాత మా దేవుడికి మేము ఎలా జరుపుకుంటాము ఈరోజు శివరాత్రి సందర్భంగా మీకు చూపిస్తాము. బొబ్బర్లు ఉడికినాయి. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక స్పూను ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఇంకా వడగిన్నెలో వడేసుకొని మళ్ళీ తర్వాత తాలింపు పెట్టుకోవాలి. ఇంకా ఉడికినాయి. దీంట్లో వడగిన్నెలో ఇప్పుడే స్నానం అయిపోయింది. ఇంకా అన్ని ప్రసాదాలు చేసుకొని పూజ చేసుకొని ఇంకా గుడికి పోవటమే. కొద్దిగా కొద్దిగా నూనె వేసుకొని సరిపోతుంది. తాలింపు వేసుకున్నాం. బొబ్బర్లు తాలింపు వేసుకోవటానికి 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, ఒక ఉల్లిపాయ. కొన్ని తాలింపు గింజలు, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి. తర్వాత కరివేపాకు. తర్వాత ఉల్లిపాయ. ఇంకా అయిపోయింది. వేగినాయి. ఇట్లా వేయించుకోవాలి. అంటే ఇంక మాడిపోతే బాగుండవు. ఇట్లా దోరగా వేయించుకొని ఇంకా తాలింపు వేసుకోవటం అంతే. వేయించి సేమియా చేద్దాం. దేవుడికి నెయ్యి వేసుకొని వేయించుకొని కొద్దిగా బాదం పప్పు పలుకులు. ఇది నెయ్యి వేసిన, నెయ్యిలో వేసుకొని అన్ని పక్కకు పెట్టుకొని ఇట్లా దోరగా వేయించుకొని ఇవి సేమియా. ఇవి ఇట్లా దోరగా వేయించుకొని నెయ్యిలో ఇవి వేగినాయి. ఇది తీసి పక్కకు పెట్టుకొని ఇక అర్ధ లీటర్ పాలు. ఈ పాలు కాగిన తర్వాత ఇవి కొన్ని జీడిపప్పు, కొద్దిగా బాదం పప్పు, సేమ్యాలన్నీ వేసి పాలల్లో ఉడకనిచ్చి రెండు యాలకులు కొట్టేసి దించేదే. ఈ రెండు యాలకులు దంచి మెత్తగా అవి ఉడికేటప్పుడు దించేటప్పుడు ఈ పౌడర్ వేయాలి. ఈ యాలక్కాయలు వేస్తే మంచి వాసన వస్తుంది అన్నమాట, స్మెల్ బాగుంటుంది దించేటప్పుడు వేస్తే. అందుకని రెండు యాలక్కాయలు దాంట్లో వేస్తుంది పౌడర్ చేసి. ఈ జొన్నలు పేలాలు వేయించుకుందాం. మాడిపోకుండా బాగా వేయించుకుందాం. మాడిపోతే నల్లగా అవుతుంది. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు శివరాత్రి వస్తే గుగ్గుళ్ళు, ఈ జొన్న పిండి, జొన్నల పేలాల పిండి ఇవే చేసుకునేది, పేల పిండే. ఇంకా కొన్ని ఏగుతాయి, కొన్ని ఏగవు, అట్లా ఇంతే. ఇంకా పేలాలకు నల్లగైతే బాగుండవు. ఆరిన తర్వాత దీన్ని మిక్సీ పట్టుకొని పిండి. ఇక ఈ చల్లారిపోయినాయి, ఇంకా మిక్సీ చేద్దాం. ఇక ఈ చల్లారిపోయినాయి, ఇంకా మిక్సీ చేద్దాం. దీనికి తగినంత బెల్లం వేసుకోవాలి. ఆ బెల్లం సరిపోద్ది చూడు.
ఇదిగో సేమ్యా తయారైంది. ఇక పేలపిండి తయారైంది. ఇక గుగ్గుళ్ళు తయారైనాయి. ఇంకన్నీ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసుకుంటాం. ఇప్పుడు ఇడ్లీ కూడా పెట్టుకున్నాము. ఇక చట్నీ కూడా చేసుకున్నాము. తర్వాత మా ఇంటికి బాగలేదు ఆరోగ్యం, హాస్పిటల్ తీసుకుపోతున్నాము. ఈరోజు ఎవరు రాకుండా వాళ్ళు తయారైండ్రు, అవుతుంది ఇప్పుడు. అందరూ శుభ్రం చేసిందా భాష? ఇదే మాకు పని ఇక.
ఇంజక్షన్లు తీసుకున్నావు?
ఇది మేము తమలపాకు చెట్టు నాటుకున్నాము. ఎప్పుడైనా దేవుడి దగ్గర పెట్టుకోవటానికి, ఎవరన్నా వచ్చి తాంబూలం ఇవ్వటానికి బాగుంటుందని మేము ఇలా చెట్టు వేసుకున్నాము. మేము దేవుడికి పెట్టేటప్పుడు ఇవే తమలపాకులు దేవుడికి. ఇది మా తమలపాకుల చెట్లు. నీడగా ఉంటుందని ఈ చెట్టు కల్లిచ్చినాము. నీడగుంటే బాగుంటుందని. నీడలు ఎప్పుడు నీళ్ళల్లో ఉండాలంట, అందుకని ఎప్పుడు నీళ్ళు పోసి నీడలోనే ఉంచిస్తాం అన్నమాట. ఇది దేవుడికి ఏదైనా మంచి. బయట తులసమ్మ ఉంది. తులసమ్మకు గాలి, తులసమ్మ దగ్గర రెండు అగరబత్తి. మాకు ఇంటి దగ్గర గాలి తోలుతుంది, దీపం పెడితే కొండ ఎక్కుతుందని అగరబత్తి వెలిగించి దండం పెట్టుకుంటాం. శివరాత్రి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాము. ఇంట్లో ఇంకా పని అయ్యి పూజ అయిపోయింది. మేము గుడికి పోతున్నాము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.